మీరు రాండి, మీరు పెద్ద మనుషులు.
వాళ్ళు పెద్ద మనుషులు కాదు, మీరు రండి పెద్ద మనుషులతోనే కానీ.
ఈడ చూసేది జరుగు, ముందరికి రండి పెద్దోళ్ళు. అది గమనిస్తారు చూడు, మీకు మీరే గమనించండి. అయితే నీళ్ళు వస్తుంది, అదైతే కిందికి పడేస్తుంది నీళ్ళు. అదైతే అసలు నీళ్ళు ఒక చుక్క కూడా కిందికి రాదు. అంత మంచి ప్యాడ్. క్యాన్సర్ అనేది రాదు, రోగాలు అనేది రాదు. సూక్ష్మక్రిములు చేరి దీనివల్ల దోమలు, తొడలకు చెమటలు అట్లాంటివన్నీ పడతాయి కదా గలీజ్గా. ఎన్నెన్ని 2-3 ప్యాడ్లు మార్చుకున్నా మనకు ఒకసారి ఆగదు. కాబట్టి అది ఏం చేస్తుందంటే ఆపుతుంది, అంత నీట్గా పనిచేస్తుంది అవుతుంది.
బయటకు వస్తుంది సార్.
ఇది మనం అంగట్లో కొనుక్కునేది, అది ప్రొడక్ట్ ద్వారా కొనుక్కునేది
చాలే మేడం, అది ఇంకా అబ్జర్వ్ చేసుకోలేకపోయింది. అదే చూడండి మేడం పోసిన దాంట్లో అది అబ్జర్వ్ చేసుకోలేకపోయింది.
అబ్జర్వ్ చేసుకోలేదు.
సేమ్ క్వాంటిటీ తీసుకుంది మేడము, ఎంఎల్ కరెక్ట్గా దాని వాటర్ దీని వాటర్ సేమ్ సేమ్ తీసుకునింది. కానీ ఇది ఇంకా అబ్జర్వ్ చేసుకోలేకపోయింది. ఎందుకంటే అలాంటి చిప్పు దొరకాలంటే ఎక్కడ దొరకదు మేడం. ఓన్లీ మన వెస్టేజ్లో మాత్రమే తయారు చేసేస్తుంది కంపెనీ.
దొరుకుతుంది
అసలు వేరే చోట్ల ఎన్ని మీరు ఏదైనా చూడండి, ఎంత క్వాలిటీ అయినా బయట దొరికి తెచ్చి చూడండి, అన్నీ చూసాము, అంత క్వాలిటీ లేవు. కాబట్టి ఇక్కడ లేడీస్కి అనేది హెల్త్ బాగుండాలి ఫస్ట్. ఎందుకంటే మీకు సమస్య అనేది లేడీస్కి వచ్చిందనుకోండి, మీకు చాలా సమస్యగా మారిపోతుంది.
ఇంట్లో.
కాబట్టి మనం మంచిది అనేది యూజ్ చేయాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి. మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇంట్లో అనేది బాగుంటుంది. కాబట్టి మనం సొసైటీలో చాలామంది హెల్త్ ప్రాబ్లం వస్తుందంటే లేడీస్కి ఇదే మెయిన్ ప్రాబ్లం. ఇది కూడా ఒక కారణమే మీకు హెల్త్ సమస్య రావడానికి.
ఇది చూడండి,
చూడండి, ఇది అబ్జర్వేషన్ చేసుకోలేకపోయింది.
అయిపోయింది నరసాయన తీపిస్తా, నరసాయన తీపిస్తా.
వాటర్ ఒక డ్రాప్ మాదిరి వేస్తుంది, అది అంత పీల్చుకోలేకపోయింది.
అది కారుతుంది కదా, అది కారచ్చు. అదే ఆ ప్యాడ్లు వాడండి,
ఇది ఒక చుక్క మేడం, ఒక చుక్క రాని చూడండి అట్లా. ఎందుకంటే మీకు ఇది యూజ్ చేయడం వల్ల మీకు చాలా బెటర్గా ఉంటుంది.
సమానమైన మీనే కదా.
కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి మీ చెప్పొచ్చు ఎవరికైనా కానీ మనం, ఎందుకంటే హెల్త్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఎంత పవర్ఫుల్ ఉంటుంది అది మనకి.
హెల్త్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మన హెల్త్
మిమ్మల్ని బలవంతం చేయడంలే, మీ ఆరోగ్యం బాగుండే కోసమే.
అంతేలే. మీకు బాగా కావాలనుకుంటే.
ఇక్కడ ఫస్ట్.